విఆర్ఓ గారు కనుక్కుంటారు. విఆర్ఓ గారిని అయినా కలవండి.
వేల నలభై ఏడవ సంవత్సరం లోపు పూర్తి స్థాయిలో స్వయం సమృద్ధి సాధించి అభివృద్ధి చెందేలా కృషి చేస్తాము. వలసవాద భావజాలం ఏ రకంగా ఉన్నా వదిలించుకుంటాము. ఎంతో గర్వంతో దేశ వారసత్వాన్ని కాపాడుకుంటాము. దేశంలోని ఐక్యతా భావాలను బలోపేతం చేసి దేశ రక్షణకు కృషి చేస్తున్న వారి పట్ల గౌరవం కలిగి ఉంటాము. దేశ పౌరులుగా మా విధులను మేము సక్రమంగా పాటిస్తాము. భారత్ మాతాకి.
ఎందుకు వచ్చామంటే మన ప్ర వికసిత భారత్ సంకల్ప యాత్ర ఈ బండి వచ్చింది. ఇది నరేంద్ర మోడీ గారు ఏదైతే ఈ రాష్ట్రానికి మనకి ఇస్తున్నారో, ఈ దేశానికి ఇస్తున్నారో అవన్నీ కూడా ఇంత పెద్ద బండిలో పెద్ద టీవీ పెట్టి మనకి వేసి చూపించారు. ఇంతసేపు ఈ పక్క కట్టినారు, ఆ పక్క ఈ పక్క చూడండి ఎన్ని అధికారులు విఆర్ఓ గారు, సెక్రటరీ గారు కట్టించారు ఇవన్నీ. అంటే కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారు మనకి ఇస్తున్నట్టు ఫలాలు ఇవన్నీ. ఎప్పుడు కూడా ఇప్పటి వరకు దగ్గర దగ్గర నూట యాభై పథకాలు ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి వచ్చినాక ప్రవేశపెట్టారు మన కోసం, పేదల కోసం, రైతుల కోసం, మహిళల కోసం. చదువుకునేటటువంటి స్కూల్స్ నుంచి కూడా నాడు నేడు స్కూల్స్ వచ్చాయి. నరేంద్ర మోడీ గారు వచ్చినాక కేంద్రం నుంచి సర్వశిక్ష అభియాన్ నుంచి కేంద్ర నిధులతో నాడు, ఇంతకుముందు స్కూల్స్ ఎట్టున్నాయి, కాంపౌండ్ వాళ్ళు లేదు, అక్కడ బాత్రూమ్ లేదు పిల్లలు పోయేదానికి, మరి స్కూల్స్ అందంగా తయారు చేసేదంతా కూడా నరేంద్ర మోడీ గారు. ఇంక ఇప్పుడు చెప్పినటువన్నీ కూడా మా సుబ్రహ్మణ్య రెడ్డి చెప్పినటువన్నీ కూడా ప్రతి పథకం కూడా మన కోసం. దాన్ని మీరందరూ కూడా ఇంతమంది అధికారులు వచ్చారు, అన్ని డిపార్ట్మెంట్లు వచ్చారు ఇక్కడికి. ఎవరి కోసం వచ్చారు? మీకోసం నరేంద్ర మోడీ గారు పంపించారు. వెళ్ళి మీరు ఎవరైనా మిస్ అయి ఉంటే, చేసుకోకుంటే వాళ్ళందరికీ తెలియజేయండి. ఎనిమిది వందల చిల్లర హెల్త్ కార్డులు ఈరోజు ఒక వెంకటాపురం గ్రామం అంటే చిన్న విషయం కాదు. అంటే మనిషికి ఐదు లక్షలు రెడీగా ఉంటుంది మీ ఇళ్ళల్లో. నీకు ఆరోగ్యం మళ్ళీ తిరుపతి పోయినా, ఎక్కడ పోయినా, మద్రాసు పోయినా, ఏలూరు పోయినా మనం ఐదు వేల లక్షలు మన జోబులో పెట్టుకొని పోయినట్టు. ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకోండి. మన కోసం నరేంద్ర మోడీ గారు ఈ రకమైనటువంటి సేవలు భారతదేశానికి గత పది సంవత్సరాలుగా ఆయన ప్రధానమంత్రి అయినప్పటి నుంచి కూడా ఇట్టా ఈ కార్డులు ఇప్పుడు చెప్పినటువంటి హెల్త్ కార్డులు ఈరోజు భారతదేశంలో ముప్పై కోట్ల మందికి ఇచ్చారు. కొంచెం నుంచి ముప్పై కోట్ల మందికి.
అంటే ఏ రకంగా మనల్ని చూసుకుంటున్నారు అన్నది మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. నరేంద్ర మోడీ గారికి మనం అందరం కూడా రుణపడి ఉన్నాం. మనం అందరం కూడా ఈ రోజు వచ్చిన ప్రతి అధికారికి కూడా మనం రుణపడి, ఎందుకంటే మన కోసం పాపం ఉదయం లేచి వచ్చి ఏమేమి ఇస్తున్నాం ఈ రోజుకి ఈ గ్రామానికి, ఇంకా ఏమి ఇయ్యాలా అని తెలియజేసేదానికి వచ్చిన విఆర్ఓ గారు కావచ్చు, సెక్రటరీ కావచ్చు, మిగతా అధికార బృందాన్ని అందరూ కూడా నేను పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గ్రామ ప్రజలు కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ గ్రామ నాయకుడు మా శంకర్రెడ్డి గారు, అదేవిధంగా కృష్ణారెడ్డి గారు, చెంగల్రాయరెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఇంకా మా గుణశేఖర్ రెడ్డి, ఇంకందరూ కూడా మా సుబ్రహ్మణ్యం రెడ్డి బీజేపీ అయినా, అదేవిధంగా గోపాల్ గారు, ఇక్కడ ఉన్నట్టు మీ కృష్ణారెడ్డి గారు, మన బొక్సింపల్లి కృష్ణారెడ్డి గారు, ఇక్కడ ఉన్నట్టు ప్రతి ఒక్కరు మహిళలకి అందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.